కాస్టింగ్ కౌచ్ ఈ పదం వినగానే మనసులో ఒక రకమైన అసౌకర్యం కలుగుతుంది కదా. సినిమా ఇండస్ట్రీలో, ముఖ్యంగా టాలీవుడ్లో ఈ పదం చాలా సీరియస్ ఆరోపణలతో ముడిపడి ఉంది. కాస్టింగ్ కౌచ్ అంటే సినిమాలో రోల్స్ ఇవ్వడానికి బదులుగా నటీమణుల నుంచి లైంగిక సహకారం డిమాండ్ చేయడం. ఇది కేవలం టాలీవుడ్కి మాత్రమే పరిమితం కాదు. బాలీవుడ్, హాలీవుడ్, ఇతర ఇండస్ట్రీలలో కూడా ఈ సమస్య ఉంది. కానీ మన దృష్టి ఈరోజు టాలీవుడ్ పైనే. ఈ సమస్య ఎంత పెద్దది? ఎందుకు ఇంతకాలం నుంచి దీనిపై సరైన చర్యలు తీసుకోలేదు? దీని వెనుక ఉన్న శక్తివంతమైన నీడలు ఏంటి? ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకుందాం. శ్రీరెడ్డి ఒక ధైర్యవంతమైన గొంతు. రెండు వేల పద్దెనిమిదిలో టాలీవుడ్లో ఒక సంచలనం సృష్టించిన పేరు శ్రీరెడ్డి. ఆమె కాస్టింగ్ కౌచ్ సమస్యపై బహిరంగంగా మాట్లాడడం, హైదరాబాద్లోని తెలుగు ఫిల్మ్ ఛాంబర్ ఆఫ్ కామర్స్ ముందు నిరసనగా బట్టలు విప్పడం, ఇది ఒక్కసారిగా టాలీవుడ్ని కుదిపేసిన సంఘటన. శ్రీరెడ్డి ఈ చర్య ద్వారా ఏం చెప్పాలనుకున్నారు? ఆమె స్వంత అనుభవాలను, ఇండస్ట్రీలో నటీమణులు ఎదుర్కొంటున్న లైంగిక వేధింపులను బయటపెట్టాలనుకున్నారు. ఆమె మాటలో చెప్పాలంటే టాలీవుడ్ ఒక రెడ్ లైట్ ఏరియా లాంటిది అని ఆరోపించారు. ఈ ఆరోపణలు ఎంత నిజమో, ఎంత అతిశయోక్తో చర్చించుకోవచ్చు. కానీ ఆమె ధైర్యం మాత్రం అందరినీ ఆలోచింపజేసింది. శ్రీరెడ్డి ఒక్కరే కాదు, ఆమె ముందు, తర్వాత కూడా చాలామంది నటీమణులు ఈ సమస్య గురించి మాట్లాడారు. కానీ శ్రీరెడ్డి కేసు ఎందుకు ఇంత పెద్దదైంది? ఎందుకంటే ఆమె పేర్లు చెప్పడం స్టార్ట్ చేశారు. ప్రముఖ నిర్మాత సురేష్ బాబు కొడుకు అభిరామ్ దగ్గుబాటి, డైరెక్టర్ శేఖర్ కమ్ముల, హీరో నాని, ఇంకా చాలామంది పేర్లను ఆమె ఆరోపణల్లో చేర్చారు. ఈ పేర్లు టాలీవుడ్లో పెద్ద సంచలనం సృష్టించాయి. కానీ ఈ ఆరోపణలు ఎంతవరకు నిజమో, ఎందుకు ఈ కేసులు ముందుకు సాగలేదు? ఇక్కడే మనం శక్తివంతమైన వ్యక్తుల ప్రభావంపై దృష్టి పెట్టాలి. శక్తివంతమైన నీడలు. ఎవరు ఈ రహస్యాలను కప్పిపుచ్చుతున్నారు? టాలీవుడ్ అంటే కేవలం సినిమాలు, గ్లామర్, హీరోలు, హీరోయిన్లు మాత్రమే కాదు. ఇది ఒక బిలియన్ డాలర్ ఇండస్ట్రీ. ఈ ఇండస్ట్రీలో పవర్ ఉన్నవాళ్లు ఎవరు? పెద్ద నిర్మాతలు, డైరెక్టర్లు, హీరోలు, డిస్ట్రిబ్యూటర్లు, ఇంకా మీడియా హోస్ట్లు. ఈ వ్యక్తుల ప్రభావం ఎంత ఉందంటే ఒక ఆరోపణ వచ్చినా దాన్ని సులభంగా కప్పిపుచ్చగలరు. శ్రీరెడ్డి కేసులో ఇదే జరిగింది. ఆమె ఆరోపణలు చేసిన తర్వాత మీడియాలో ఆమెను విమర్శించడం, ఆమె వ్యక్తిగత జీవితాన్ని టార్గెట్ చేయడం జరిగింది. ఆమె చెప్పిన నిజాలపై దృష్టి పెట్టడం కంటే ఆమెను డిఫేమ్ చేయడంపైనే ఎక్కువ ఫోకస్ చేశారు. ఉదాహరణకు శ్రీరెడ్డి అభిరామ్ దగ్గుబాటితో ఉన్న ఫోటోలను బయటపెట్టినప్పుడు ఆ ఫోటోలపై చర్చ కంటే ఆమె ఈ ఫోటోలు ఎందుకు లీక్ చేసింది అనే విషయంపైనే ఎక్కువ డిబేట్ జరిగింది. ఇక శేఖర్ కమ్ముల లాంటి డైరెక్టర్పై ఆరోపణలు వచ్చినప్పుడు ఆయన వెంటనే లీగల్ నోటీస్ పంపారు. ఇలాంటి సందర్భాల్లో ఆరోపణలు చేసిన వ్యక్తి ఒత్తిడికి గురవుతారు. కానీ ఆరోపణలు అంత ఈజీగా ముందుకు సాగవు. ఎందుకంటే ఈ ఇండస్ట్రీలో డబ్బు, పవర్, కనెక్షన్స్ మాత్రమే మాట్లాడతాయి. ఇండస్ట్రీలో సిస్టమాటిక్ సమస్యలు. కాస్టింగ్ కౌచ్ కేవలం ఒక ఇండివిడ్యువల్ ప్రాబ్లం కాదు, ఇది ఒక సిస్టమాటిక్ ఇష్యూ. టాలీవుడ్లో నటీమణులు ఎదుర్కొంటున్న సమస్యలు ఏంటో ఒకసారి చూద్దాం. లోకల్ టాలెంట్ని ఇగ్నోర్ చేయడం. శ్రీరెడ్డి ఒక ముఖ్యమైన పాయింట్ రైజ్ చేశారు.
తెలుగు నటీమణులకు కంటే ఇతర రాష్ట్రాల నుంచి వచ్చిన నటీమణులకు ఎక్కువ అవకాశాలు ఇస్తున్నారని ఆమె ఆరోపించారు. దీని వెనుక కారణమేంటి? లోకల్ నటీమణులు కొన్ని డిమాండ్స్కి సహకరించకపోవచ్చని ఆమె చెప్పారు. మినిమం ఫెసిలిటీస్ లేకపోవడం, సెట్స్లో నటీమణులకు డ్రెస్సింగ్ రూమ్స్, బాత్రూమ్స్, సరైన ఫుడ్ లాంటి బేసిక్ అవసరాలు కూడా అందుబాటులో ఉండవని చాలామంది నటీలు ఆరోపించారు. కోఆర్డినేటర్ల దోపిడీ. ఇండస్ట్రీలో కోఆర్డినేటర్లు అనే ఒక గ్రూప్ ఉంటుంది. వీళ్లు నటీమణులను రిక్రూట్ చేస్తూ వాళ్లను దోపిడీ చేస్తారని ఆరోపణలు ఉన్నాయి. ఈ సమస్య డాన్స్ స్కూల్స్, యాక్టింగ్ స్కూల్స్ నుంచే స్టార్ట్ అవుతుందట. ఇవన్నీ చూస్తే కాస్టింగ్ కౌచ్ అనేది ఒక ఇండివిజువల్ ఇష్యూ కాదు, ఇండస్ట్రీ స్ట్రక్చర్లోనే ఉన్న లోపం. ఈ సమస్యను ఫిక్స్ చేయడానికి సరైన రెగ్యులేషన్స్, గ్రీవెన్స్ రెడ్రెసల్ సిస్టమ్స్ అవసరం. శ్రీరెడ్డి నిరసన ఫలితాలు. శ్రీరెడ్డి నిరసన తర్వాత ఏం జరిగింది? ఆమె నిరసన కారణంగా నేషనల్ హ్యూమన్ రైట్స్ కమిషన్ ఖర్సీ ఈ కేసును సీరియస్గా తీసుకుంది. తెలంగాణ ప్రభుత్వానికి, ఇన్ఫర్మేషన్ అండ్ బ్రాడ్కాస్టింగ్ మినిస్ట్రీకి నోటీసులు జారీ చేసింది. దీని ఫలితంగా Telugu film chamber of commerce ఒక committee against sexual harassment C S H ఏర్పాటు చేసింది. ఇది విశాఖ గైడ్లైన్స్ ప్రకారం ఫార్మ్ చేయబడింది. అలాగే శ్రీరెడ్డిపై ఉన్న బ్యాన్ను కూడా ఎత్తివేశారు. కానీ ఈ మార్పులు నిజంగా ఎంత ఎఫెక్టివ్గా ఉన్నాయి? సిఎస్హెచ్ కమిటీ ఏర్పాటైన తర్వాత కూడా ఇలాంటి ఆరోపణలు ఆగలేదు. ఇటీవల జానీ మాస్టర్పై వచ్చిన సెక్షువల్ హరాస్మెంట్ ఆరోపణలు ఈ సమస్య ఇంకా కొనసాగుతున్నాయని చెబుతున్నాయి. ఇండస్ట్రీలో నిజంగా మార్పు రావాలంటే కేవలం కమిటీలు ఏర్పాటు చేయడం సరిపోదు, స్ట్రిక్ట్ యాక్షన్ అవసరం. మీడియా పాత్ర. ఈ సమస్యలో మీడియా రోల్ కూడా చాలా కీలకం. శ్రీరెడ్డి కేసులో మీడియా ఎలా రియాక్ట్ అయింది? కొన్ని ఛానల్స్ ఈ ఇష్యూని సీరియస్గా తీసుకుని డిబేట్స్ కండక్ట్ చేశాయి. కానీ చాలా ఛానల్స్ ఈ టాపిక్ని సెన్సేషనలైజ్ చేశాయి. శ్రీరెడ్డి వ్యక్తిగత జీవితం, ఆమె నిరసన స్టైల్పై ఫోకస్ చేశాయి. కానీ ఆమె రైజ్ చేసిన కోర్ ఇష్యూ మాత్రం బ్యాక్గ్రౌండ్లోనే ఉండిపోయింది. అంతేకాదు, ఇండస్ట్రీతో లింక్స్ ఉన్న కొన్ని మీడియా హౌస్లు ఈ టాపిక్ని కప్పిపుచ్చడానికి కూడా ట్రై చేశాయని ఆరోపణలు ఉన్నాయి. ఇలాంటి సందర్భాల్లో మీడియా నిజంగా బాధితులకు గొంతుగా నిలవాలి, కానీ అలా జరగడం లేదు. సమాజంపై ప్రభావం. కాస్టింగ్ కౌచ్ సమస్య కేవలం సినిమా ఇండస్ట్రీకి సంబంధించినది కాదు, ఇది సమాజంలోని పవర్ డైనమిక్స్ ని రిఫ్లెక్ట్ చేస్తుంది. ఈ సమస్య వల్ల యంగ్ ఆస్పైరింగ్ ఆర్టిస్టులు, ముఖ్యంగా ఆడవాళ్లు ఇండస్ట్రీలోకి రావడానికే భయపడుతున్నారు. ఒకవేళ వచ్చినా వాళ్ళు ఎదుర్కొనే వేధింపులు వాళ్ల కెరీర్ని, మానసిక ఆరోగ్యాన్ని డామేజ్ చేస్తున్నాయి. ఇది కేవలం వ్యక్తిగత సమస్య కాదు. సమాజంలో gender equality, safe work environment గురించి మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది. మార్పు ఎలా సాధ్యం? ఈ సమస్యను అధిగమించడానికి ఏం చేయాలి? కొన్ని సజెషన్స్ చూద్దాం. స్ట్రిక్ట్ రెగ్యులేషన్స్. ఇండస్ట్రీలో సెక్షువల్ హరాస్మెంట్ కేసులను డీల్ చేయడానికి స్ట్రాంగ్ గ్రీవెన్స్ రెడ్రెసల్ సిస్టమ్ అవసరం. సిఎస్హెచ్ కమిటీ లాంటివి ఉన్నా వాటి ఇంప్లిమెంటేషన్ సరిగ్గా ఉండాలి. అవేర్నెస్ క్యాంపెయిన్స్. యంగ్ ఆర్టిస్టులకు వాళ్ళ రైట్స్ గురించి అవేర్నెస్ క్రియేట్ చేయాలి. ఎలాంటి డిమాండ్స్కి సహకరించకూడదని వాళ్లకు తెలియాలి. Media responsibility. Media ఈ ఇష్యూని సెన్సేషనలైజ్ చేయడం కంటే బాధితులకు సపోర్ట్ చేసేలా కవరేజ్ ఇవ్వాలి. లీగల్ సపోర్ట్. బాధితులకు లీగల్ సపోర్ట్ అందుబాటులో ఉండాలి.
శక్తివంతమైన వ్యక్తులతో పోరాడడానికి వాళ్లకు ధైర్యం ఇవ్వాలి. అవుట్రో. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం టాలీవుడ్లో కాస్టింగ్ కౌచ్ సమస్య గురించి, శ్రీరెడ్డి లాంటి వాళ్ల ధైర్యవంతమైన పోరాటాల గురించి, ఇండస్ట్రీలో శక్తివంతమైన నీడల ప్రభావం గురించి చర్చించాం. ఈ సమస్య నిజంగా సీరియస్ మరియు దీనిపై మనం అందరం ఆలోచించాలి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం మర్చిపోవద్దు. మా కొత్త వీడియోస్ మీకు మిస్ కాకుండా ఉంటాయి. కామెంట్స్లో మీ అభిప్రాయాలను తప్పక షేర్ చేయండి. ఈ సమస్య గురించి మీరు ఏం ఫీల్ అవుతున్నారు? మీరు ఏమైనా సజెషన్స్ ఇవ్వాలనుకుంటున్నారా? కామెంట్ బాక్స్లో రాయండి. అంతేకాదు, మీ ఫ్రెండ్స్తో ఈ వీడియో షేర్ చేయడం మర్చిపోవద్దు. ఈ సమస్యపై అవేర్నెస్ స్ప్రెడ్ చేద్దాం. అంతవరకు టేక్ కేర్, బాయ్. మళ్ళీ మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు వస్తాం. జై హింద్.